హాయ్ గైస్, అందరికి కూడా గుడ్ మార్నింగ్. ఇవాళ వీడియోలో ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి వచ్చేసరికి జాబ్ నోటిఫికేషన్ అనేది అయితే రిలీజ్ అయింది. సో మనకు రిలీజ్ అయినటువంటి జాబ్ వచ్చేసరికి మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ నుంచి వచ్చేసరికి జాబ్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో ఈ యొక్క జాబ్స్ వచ్చేసరికి పెద్దపల్లి జిల్లా నుంచి వచ్చేసరికి జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఈ యొక్క జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది వచ్చేసరికి 20వ తేదీ నవంబర్ 2025 అయితే మనకైతే నోటిఫికేషన్ అనేది అయితే రిలీజ్ అయింది. సో మనకు మొత్తం రిలీజ్ అయినటువంటి జాబ్స్ వచ్చేసరికి 16 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఈ యొక్క 16 జాబ్స్ వచ్చేసరికి కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ కింద అయితే జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది అయితే చూద్దాము. సో వీడియోను ఎవరైనా కానీ కొత్తగా చూస్తున్నట్లయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి గైస్, ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే. సో చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ అయితే చేయండి గైస్. నెక్స్ట్ వచ్చేసరికి అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసరికి peddapalli.telangana.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళైతే మనమైతే అప్లై చేయాల్సిందైతే ఉంటుంది. సో దీనికి లాస్ట్ డేట్ వచ్చేసరికి 5వ తేదీ డిసెంబర్ 2025 నాటికైతే ఎండ్ అయితే అవుతుంది. సో దీనికి ఏంటంటే ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళు వచ్చేసరికి సో ఈ యొక్క 5వ తేదీ డిసెంబర్ 2025 సాయంత్రం 5 గంటల లోపు సో మన యొక్క అప్లికేషన్ అయితే మనమైతే ఈ యొక్క పెద్దపల్లి లొకేషన్కి వెళ్ళి రూమ్ నెంబర్ 114లో అయితే అప్లికేషన్ అనేది అయితే ఇవ్వాలని అయితే చెప్తున్నారు. సో ఇక్కడైతే చూడొచ్చు, పోస్ట్ నేము, నెంబర్ ఆఫ్ పోస్టులు ఎన్ని అండ్ ఎవరికి ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరిగింది అండ్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అండ్ ఏదైనా ఎక్స్పీరియన్స్ అవసరమా అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంత్లీ శాలరీ ఎంత ఇస్తారు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రిక్రూటింగ్ ఏజెన్సీస్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ జాబ్ వచ్చేసరికి డేటా ఎంట్రీ ఆపరేటర్ అండి. సో ఇవి వచ్చేసరికి మొత్తం ఒక జాబ్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. దీనికి వచ్చేసరికి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరూ కూడా అప్లై చేయవచ్చు. దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎవరైతే ఇంటర్మీడియట్ లేదా డిప్లొమా చేసింటారో వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ కంప్యూటర్ నాలెడ్జ్ అనేది అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. సో మంత్లీ శాలరీ వచ్చేసరికి 11,916 రూపాయలు అయితే శాలరీ అనేది అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ రెండో జాబ్ వచ్చేసరికి డేటా ఎంట్రీ ఆపరేటర్ జాబ్ అండి. సో ఇది వచ్చేసరికి ఒక్క జాబ్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది.
సో ఇది వచ్చేసరికి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరికి కూడా రిలీజ్ కావడం జరిగింది. సో దీనికి వచ్చేసరికి ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసింటారో వాళ్ళైతే ఎలిజిబుల్ అండి. లేదా డిప్లొమా చేసినటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. సో దాంతోపాటు మనకేంటంటే కంప్యూటర్ నాలెడ్జ్ అనేది అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. సో దీనికి శాలరీ వచ్చేసరికి 11,916 రూపాయలు అయితే శాలరీ అనేది అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ మూడో పోస్ట్ వచ్చేసరికి ఈ యొక్క జాబ్ వచ్చేసరికి చిల్డ్రన్ హోమ్ అండి. ఫస్ట్ జాబ్ వచ్చేసరికి సూపరింటెండెంట్ అండి. ఇది వచ్చేసరికి ఫీమేల్ క్యాండిడేట్స్కి అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఎవరైతే post graduate in social work కానీ, సోషియాలజీ కానీ, Child డెవలప్మెంట్ కానీ, హ్యూమన్ రైట్స్, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కానీ, లేదా లా కానీ, పబ్లిక్ హెల్త్ కానీ చదివినటువంటి వాళ్ళైతే దీనికైతే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. సో మినిమం 3 ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ అనేది అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. సో దీనికి శాలరీ వచ్చేసరికి 33,100 రూపాయలు అయితే శాలరీ అనేది అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ రెండో జాబ్ వచ్చేసరికి Child వెల్ఫేర్ ఆఫీసర్ అండి. సో ఇది వచ్చేసరికి ఒక జాబ్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఈ యొక్క ఒక్క జాబ్ వచ్చేసరికి ఫీమేల్ క్యాండిడేట్స్కి అయితే రిలీజ్ అయింది. సో దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎవరైతే graduate in BA in social work కానీ, సోషియాలజీ కానీ, లేదా LLB చదివింటారు రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి, సో వాళ్ళైతే దీనికి అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. సో దీంతో పాటు మనకేంటంటే మినిమం 2 ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ అనేది అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. సో దీనికి శాలరీ వచ్చేసరికి 23,170 రూపాయలు అయితే శాలరీ అనేది అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ మూడో జాబ్ వచ్చేసరికి పారామెడికల్ స్టాఫ్ అండి. సో ఇది వచ్చేసరికి ఒక్క జాబ్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఈ యొక్క ఒక్క జాబ్ వచ్చేసరికి ఫీమేల్ క్యాండిడేట్స్కి అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో దీనికి అప్లై చేయాలంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎవరైతే ANM కానీ లేదా GNM కానీ చదివింటారో వాళ్ళైతే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ 2 ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ అనేది అయితే ఉండాలని అయితే చెప్తున్నారు మినిమం అండి. సో దీనికి శాలరీ వచ్చేసరికి 11,916 రూపాయలు అయితే శాలరీ అనేది అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ నాలుగో జాబ్ వచ్చేసరికి store keeper cum accountant job అండి. సో ఇది వచ్చేసరికి ఒక వేకెన్సీ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఈ యొక్క ఒక్క జాబ్ కూడా ఫీమేల్ క్యాండిడేట్స్కి అయితే రిలీజ్ అయింది. అండ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎవరైతే గ్రాడ్యుయేట్ ఇన్ కామర్స్ కానీ మ్యాథమెటిక్స్ కానీ చదివింటారో సో వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఎక్స్పీరియన్స్ విషయానికి వచ్చేసరికి మినిమం ఒక్క సంవత్సరం అయితే ఎక్స్పీరియన్స్ అనేది అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. సో దీనికి శాలరీ వచ్చేసరికి 18,536 రూపాయలు అయితే శాలరీ అనేది అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి డిస్ట్రిక్ట్ లెవెల్ జాబ్ అండి. సో ఫస్ట్ జాబ్ వచ్చేసరికి జెండర్ స్పెషలిస్ట్ అండి. ఇది వచ్చేసరికి ఒక వేకెన్సీ రిలీజ్ కావడం జరిగింది. సో ఈ యొక్క ఒక్క జాబ్ వచ్చేసరికి ఫీమేల్ క్యాండిడేట్స్కి అయితే రిలీజ్ అయింది. అండ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎవరైతే గ్రాడ్యుయేట్ ఇన్ సోషల్ వర్క్ దీనికి అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. దీనికి ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి మినిమం 3 ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. అండ్ మంత్లీ శాలరీ వచ్చేసరికి 25,000 అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సాకి వన్ పోస్ట్ సెంటర్ అండి. ఇది వచ్చేసరికి డిస్ట్రిక్ట్ లెవెల్లో. సో ఫస్ట్ జాబ్ వచ్చేసరికి కేస్ వర్కర్ జాబ్ అండి. ఇవి వచ్చేసరికి మొత్తం రెండు వేకెన్సీ రిలీజ్ అయ్యాయి. సో ఈ యొక్క రెండు జాబ్స్ వచ్చేసరికి ఫీమేల్ క్యాండిడేట్స్కి అయితే రిలీజ్ అయ్యాయి. సో దీనికి వచ్చేసరికి ఎవరైతే బ్యాచిలర్ ఇన్ లా కానీ లేదా సోషల్ వర్క్ కానీ సోషియాలజీ కానీ సోషల్ సైన్స్ కానీ చదివింటారో, సో వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. సో దీనికి వచ్చేసరికి మినిమం 3 ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ అనేది అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. అండ్ మంత్లీ శాలరీ వచ్చేసరికి 20,000 అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి multi service day care centre అండి. సో ఫస్ట్ జాబ్ వచ్చేసరికి సూపరింటెండెంట్ అండి. ఇది వచ్చేసరికి ఒక వేకెన్సీ రిలీజ్ అయింది. సో ఈ యొక్క ఒక జాబ్ వచ్చేసరికి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరికి కూడా రిలీజ్ అయింది. అండ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎవరైతే బ్యాచులర్ డిగ్రీ కంప్లీట్ చేసింటారో, సో వాళ్ళైతే దీనికైతే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. దీనికి వచ్చేసరికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదండి. అండ్ శాలరీ వచ్చేసరికి మంత్లీ 10,000 అయితే శాలరీ అనేది అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి staff requirement for maintaining old age home with intake capacity of 50 అని అయితే ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ జాబ్ వచ్చేసరికి హోమ్ కోఆర్డినేటర్ జాబ్ అండి. ఇది వచ్చేసరికి ఒక వేకెన్సీ రిలీజ్ అయింది. సో ఈ యొక్క ఒక్క జాబ్ వచ్చేసరికి మేల్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరికి రిలీజ్ అయింది. సో ఎవరైతే post graduation social work or sociology చదివింటారో వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ మినిమం ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి 2 సంవత్సరాలు అయితే ఎక్స్పీరియన్స్ అనేది అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. అండ్ మంత్లీ శాలరీ వచ్చేసరికి 25,000 అయితే శాలరీ ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డాక్టర్ జాబ్ అండి. సో ఇది వచ్చేసరికి ఏంటంటే వీక్కి 2 టైమ్స్ విజిట్ అయితే చేయాలని అయితే చెప్తున్నారు. సో ఇది వచ్చేసరికి ఒక్క వేకెన్సీ అనేది అయితే రిలీజ్ అయింది. సో ఈ యొక్క ఒక్క జాబ్ వచ్చేసరికి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరికి కూడా రిలీజ్ అయింది. సో ఎవరైతే ఎంబీబీఎస్ కానీ, బ్యామ్స్ కానీ, బిహెచ్ఎంఎస్ కానీ చదివింటారో వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. సో పర్ విజిట్కి మనకేంటంటే 1000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మూడో జాబ్ వచ్చేసరికి social worker cum assistant home coordinator job అండి. సో ఇది వచ్చేసరికి ఒక జాబ్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో ఈ యొక్క ఒక్క జాబ్ కూడా మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా రిలీజ్ కావడం అయితే జరిగింది. సో దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎవరైతే పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇన్ సైకాలజీ కానీ లేదా సోషల్ వర్క్ కానీ చదివింటారో వాళ్ళైతే ఎలిజిబుల్ అండి. సో దీనికి శాలరీ వచ్చేసరికి 22,750 రూపాయలు అయితే శాలరీ అనేది అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నర్సు జాబ్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దీనికి వచ్చేసరికి మనకేంటంటే basis 2 hours per day అయితే మనకైతే అటెండ్ కావాలని అయితే చెప్తున్నారు. సో ఇది వచ్చేసరికి ఒక జాబ్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఈ యొక్క ఒక జాబ్ కూడా ఫీమేల్ క్యాండిడేట్స్కి అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో దీనికి వచ్చేసరికి ఎవరైతే బీఎస్సీ నర్సింగ్ కానీ, జిఎన్ఎం కానీ లేదా జేపీహెచ్ఎన్ చదివింటారో వాళ్ళైతే దీనికైతే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. మినిమం 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. నర్సింగ్ హోమ్ లేదా హాస్పిటల్ లేదా పలియేటివ్ లేదా ఓల్డేజ్ హోమ్స్లో ఎక్స్పీరియన్స్ అనేది అయితే ఉండాలి 2 ఇయర్స్ అని అయితే చెప్తున్నారు. సో దీనికి మంత్లీ శాలరీ వచ్చేసరికి 10,000 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాబ్ వచ్చేసరికి ఏఎన్ఎం జాబ్ అండి. ఇది వచ్చేసరికి ఒక జాబ్ రిలీజ్ కావడం జరిగింది. ఎవరైతే ఫీమేల్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళైతే దీనికి అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చేసరికి ఎవరైతే ఏఎన్ఎం చదివింటారో వాళ్ళైతే దీనికి అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. గవర్నమెంట్ లేదా ప్రైవేట్లో మెడికల్ ఇన్స్టిట్యూషన్స్లో మినిమం 2 ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ అనేది అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. సో దీనికి శాలరీ వచ్చేసరికి 22,750 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఆరో జాబ్ వచ్చేసరికి అకౌంటెంట్ కమ్ క్లర్క్ జాబ్ అండి. సో ఇది వచ్చేసరికి వీక్కి 4 to 8 hours అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసరికి ఒక జాబ్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. ఎవరైతే మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా దీనికైతే అప్లై చేయవచ్చండి.
అండ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చేసరికి ఎవరైతే పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ, గ్రాడ్యుయేషన్ కానీ, డిప్లొమా కానీ చదివింటారో వాళ్ళైతే దీనికైతే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. అండ్ దీంతోపాటు మనకేంటంటే అకౌంట్స్ అండ్ కంప్యూటర్ ఆపరేషన్స్ మీద నాలెడ్జ్ అనేది అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. సో దీనికి శాలరీ వచ్చేసరికి 4000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి యోగా థెరపిస్ట్ అండి. రోజుకు 1 అవర్ అయితే వర్క్ చేయాలని అయితే చెప్తున్నారు. సో ఇది వచ్చేసరికి ఒక వేకెన్సీ రిలీజ్ అయింది. మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరికి కూడా రిలీజ్ కావడం జరిగింది. అండ్ దీనికి వచ్చేసరికి educational qualification diploma in yoga చేసింటారో వాళ్ళైతే దీనికైతే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. సో దీనికి శాలరీ వచ్చేసరికి 5000 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అండ్ ఈ శాలరీ మీకు ఓకే అయినట్లయితే, సో మీకు లాస్ట్ డేట్ వచ్చేసరికి 5వ తేదీ డిసెంబర్ 2025 నాటికైతే ఎండ్ అయితే అవుతుంది. సో మనం ఏంటంటే ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ని మనం ఏంటంటే అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి peddapalli.telangana.gov.in అనే వెబ్సైట్లో నుంచి డౌన్లోడ్ చేసుకొని మనం అప్లికేషన్ అనేది అయితే ఫిల్ చేసి మనమైతే సబ్మిట్ చేయాల్సిందైతే ఉంటుంది. సో ఈ యొక్క అప్లికేషన్కి లాస్ట్ డేట్ వచ్చేసరికి 5వ తేదీ డిసెంబర్ 2025 నాటికైతే సాయంత్రం 5 గంటల లోపు మనమైతే అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాలని అయితే చెప్తున్నారు. సో ఇది ఇవాళ వీడియోలో గైస్. సో వీడియోను ఇంకా ఎవరైనా కానీ లైక్ చేయనట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. అండ్ వీడియోను ఎవరైనా కానీ కొత్తగా చూస్తున్నట్లయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి గాయస్. ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే thank you for watching.